గురజాడ వెంకట అప్పారావు తన రచనలతో దేశభక్తి పెంపొందించాడని, ఆయన రచనలు ఒక సంఘ సంస్కర్తగా మార్చివేసినట్లు సాహితీ స్రవంతి సభ్యులు పేర్కొన్నారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులనే దేశభక్తి గేయం ప్రజలలో స్ఫూర్తి నింపింది. కన్యాశుల్కం నాటకం ద్వారా ఆనాటి సమాజంలో నెలకొన్న సాంఘిక దురాచారాన్ని రూపుమాపింది. ఆనాటి రచనలు మూఢనమ్మకాలపై దండయాత్ర చేసే విధంగా గురజాడ అప్పారావు రచనలు కొనసాగాయి. గురజాడ అప్పారావు 162వ జయంతిని నంద్యాల సాహితీ స్రవంతి ఆధ్వర్యంలో నంద్యాల గ్రంథాలయ శాఖ నందు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ గురజాడ అప్పారావు తెలుగు సాహిత్యానికి ఎనలేని కృషి చేసినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, ఆనందరావు పలువురు పాల్గొన్నారు.
గురజాడ గారి యొక్క ఆశయం ఏమిటి? ముందు ఆ కాలంలో ఆయన వ్యావహారిక భాషా ఉద్యమంలో గిడుగు వారితో కలిసి నడిచాడు. సామాన్యుల్లో వాడుక భాష, వాహక భాష ప్రతి ఒక్కరి విజ్ఞానం పెంచుతుంది. భాష ఎప్పుడైతే సామాన్యుడికి అందుబాటులో ఉంటుందో, విజ్ఞానం పెరుగుతుందో, అన్ని విషయాల్లోనూ ముందుకు వస్తాడనేటువంటి ఆయన నానుడి ద్వారా ఆ రోజు పోరాడాడు. సంస్కృత పండితులతో పోరాడాడు, మిగతా వాళ్ళతో పోరాడాడు. ఇవన్నీ ఉన్నాయి. అయితే దాంతోపాటు ఈ రెండు కూడా సైమల్టేనియస్గా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు గురజాడ అప్పారావు గారు. ఈరోజు పాలకుల్లోనూ ప్రభుత్వ యంత్రాంగంలోనూ ఇంగ్లీష్ మీద మోజు పెరిగి తెలుగు భాషను చంపుకునే పరిస్థితి కనపడుతుంది. తెలుగు భాష మనుగడ ప్రమాదకరంగా మారే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ క్రమంలో మన ముందు కర్తవ్యం ఏంటంటే తెలుగు భాషను రక్షించుకోవాలి. గురజాడ అప్పారావు ఆశించిన పద్ధతిలో మనం అందరం ముందుకు పోవాలి.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అంటే ఒక అక్షరం నుంచి పదము, పదము నుంచి వాక్యము, వాక్య సమ్మేళనమే సంభాషణ, డైలాగ్స్. అది వాడుక భాషలో ఏ విధంగా మీరు ఉచ్చరిస్తారు అన్న దానికోసం ఆ మహానుభావుడు చాలా కష్టపడ్డాడు. సో నేడు వాడుక భాషలో మనం చాలా మంది మాతృభాషను మర్చిపోతున్నాం. అందుకు దాని గురించి ఈయన ఎంతో కష్టపడ్డాడు. అలనాడు మహారాజులు అంతా కూడా ఉండేవాళ్ళు. మన శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో చాలా మంది అష్టదిగ్గజ కవులు ఉండేవాళ్ళు. వాళ్ళంతా కూడా కవులను ప్రేమించేవాళ్ళు. సో ఇప్పుడు సాహితీని కూడా మనం వెలికి తీసి పైకి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.